ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
నగరంలో ఏమొచ్చిన ఛాలెంజ్ ఏంటంటే మీకు?
నగరంలో మామూలు కాదు కదండి, అన్నీ ఉన్నాయి.
ఏమున్నాయి?
ఒకటి ఏంటంటే కొద్దిగా కమ్యూనిస్ట్ బెల్ట్,
హ్మ్.
క్యాస్ట్లు ఎక్కువ. మూడోది ఏంటంటే అఫెన్స్, క్రైమ్ అఫెన్స్ తక్కువ కానీ లా అండ్ ఆర్డర్ ఎక్కువ.
హ్మ్.
రెండోది ఏంటంటే నేను డైరెక్ట్ ఎస్ఐని కాబట్టి అక్కడి నుంచి రావులపాలెం దాకా మాకు సర్కిల్, మా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఆరు పోలీస్ స్టేషన్లు.
ఓహో! హ్మ్.
సో అక్కడి నుంచి అక్కడ దాకా ఉంటుంది కాబట్టి ఎక్కడున్నా కానీ నువ్వు రావయ్యా అని తీసుకెళ్ళేవాళ్ళు. చక్కగా క్రైము అలాగే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా అన్నిటికీ తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే మనకు ఎక్స్పీరియన్స్ వచ్చింది.
బాగొచ్చింది.
సఖినేటిపల్లి దగ్గర నుంచి బొబ్బర్లంక దాకా ఉందండి, తొంభై కిలోమీటర్లు మొత్తం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి పోస్టు.
అబ్బా! హ్మ్. హ్మ్. అంటే మీకప్పుడు జీప్ ఉండేదండి, బైకేనా?
సిఏ గారికి ఒకడికే జీప్ అండి, ఇంకెవరికి లేదు.
మీకు?
మా అందరి మోటార్ సైకిల్సే, మోటార్ సైకిల్ దాని మీదే పని నడిచేదండి.
ఆహా! బుల్లెట్ వాడారా అప్పుడు? హ్మ్.
అక్కడ కోనసీమలో అమలాపురం సర్కిల్ వేరు.
హ్మ్.
సో అక్కడ ఏంటంటే కాస్త schedule caste, Settibalija, schedule caste, Kapu బాగా గొడవలు అవుతుండేవాళ్ళు.
హ్మ్.
సో అక్కడ మంచి ఇష్యూ వచ్చింది. కందికుప్ప అని ఒక విలేజ్ ఉంది, అక్కడ ఇష్యూ వచ్చింది.
హ్మ్.
వస్తే అక్కడ క్యాస్ట్ ఫ్యాక్టర్లో నాకు అడ్వాంటేజ్, ఆ రెండు క్యాస్ట్లు ఆ మూడు క్యాస్ట్లు ఏది కాదు కాబట్టి అక్కడ తీసుకెళ్ళి ఆ ఇష్యూ వేశారు.
అచ్చా! ఆ! ఆ!
వేస్తే చాలా పెద్ద ఇష్యూ అది. పోలీస్ అసాల్టెడ్, పోలీస్ అసాల్టెడ్ బాగా కొట్టారు, పద్నాలుగు మందిని కొట్టారు ఇంజర్డ్ పోలీసులు.
అవునా? పోలీసుల్ని.
అప్పుడు మా దగ్గర
అంటే అప్పట్లోనే ఉందా?
అక్కడ ఏరియా అటువంటిదే సార్, అలా అట్లాగే ఉంటుంది.
హుహు.
దాని మీద ఫైర్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. మా డిఎస్పీ గారేమో పాకలోకి వెళ్ళిపోయారు, మా సిఏ గారు ఆయన పడిపోయాడు దెబ్బ తగలంగానే.
<chuckles>
సో అలాగే పద్నాలుగు మంది బాగా ఇంజర్డ్ పోలీసు.
ఆ!
మాకు అదృష్టం ఏంటంటే మాతో రాజస్థాన్ ఆర్మడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు మాతోటి.
హ్మ్.
అప్పుడు ఆంధ్ర స్టేషన్ కాబట్టి వచ్చి ఉన్నారు, అక్కడ ఆ ఏరియాలో ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళని తీసుకుని నేను వెళ్తున్నాను కాబట్టి అక్కడ తాపే అప్పలస్వామి అని లీడరు, మంచి లీడరు, అతన్ని అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయాలంటే మరి ఎస్పీ గారు ఫోన్ చేసి చేయండి అన్నారంటే వీళ్ళు ఏం చేస్తారంటే మా వాళ్ళు వెళ్ళటానికి సరిపోరు, క్యాస్ట్ ఫ్యాక్టర్స్ వస్తాయి అక్కడ.
హ్మ్.
అందుకని అతన్ని తంటాలు పడి మొత్తానికి ఎక్కడున్నాడో ట్రేస్ చేసుకున్నాం.
హ్మ్.
చేసుకుని తీసుకొచ్చేసాం. తీసుకొచ్చి బయలుదేరిపోతుంటే ఇటేమో పొలాలు శుభ్రంగా మంచి క్రాప్ వస్తుంది, ఇటు పక్కన కాలువ.
హ్మ్.
సో మాకు సింగిల్ రోడ్, సింగిల్ రోడ్డు.
రోడ్ ఎలాగ ఉంటది. అవును. హ్మ్.
దాని మీద నేను చెప్పాను డిఎస్పీ గారితో, సార్ మనం వెళ్ళిపోదాం, ఎదురుగుండా వాళ్ళు వచ్చేస్తున్నారు కాబట్టి తుపాకులు గాల్లో పెట్టుకుని వెళ్ళిపోదాం.
హ్మ్.
నా మాట ఏంటంటే అక్కర్లేదు అక్కర్లేదు. మాకేమో ఒక తహసీల్దార్ని ఇచ్చారు, డిప్యూటీ తహసీల్దార్ని జాకోబ్ అని.
వీళ్ళంతా మా వాళ్ళే మా వాళ్ళే నేను చూసుకుంటాను అన్నాడు. నువ్వేం చూసుకోలేవయ్యా బాబు అంటే వినలేదు. ఫస్ట్ ఆయన్ని కొట్టారండి.
అయ్యో! హ్మ్.
హెడ్ ఇంజరీ,
ఆహా!
అందరికీ హెడ్ ఇంజరీస్. అంటే బద్దతో కొడితే ఇంకా మరి తల పగలకి ఏముంటుందండి, హెల్మెట్లు పగిలిపోయినాయండి.
అదే కొబ్బరి మట్టితో కొ- అబ్బా! ఆ!
కావడండి మామూలు కావడి తెలుసు, కావడి తెలుసు కదా, కావడి కర్రతోనే కొడతారు వాళ్ళు.
హ్మ్. ఆ! మన కావిళ్ళా? అవును. ఆ!
ఇంకా వాళ్ళు ఏమి ఐరన్ గీరన్ వాడక్కర్లేదు, కావడి చాలు.
హ్మ్. అప్పుడు ఫైర్ ఓపెన్ చేశారా అప్పుడు?
ఫైర్ ఓపెన్ చేశాను.
ఎవరు చనిపోయారా?
కుర్రాడు చచ్చిపోయాడండి. బాగా ఫైర్ కూడా గట్టిగానే అయింది.
హ్మ్.
సరే అలా అలాగా వచ్చేసాం.
హ్మ్.
డిఐజీ గారు మహేందర్ రెడ్డి గారు,
అచ్చా!
అప్పుడు ఆ మహేందర్ రెడ్డి ఉండేవాడు,
అవునవునవును. ఎం మహేందర్ రెడ్డి గారు.
ఈయన కాదండి,
అవును. ఈ కాదు ఇంకో పెద్ద పాత పాత ఆయన. అవును.
ఆయన చాలా గ్రేట్ మ్యాన్, పుట్టాడండి మహేందర్ రెడ్డి.
హైట్‌గా ఉంటాడు ఆయనే కదా! ఆహా! ఇంకో మహేందర్ రెడ్డి. ఆ! రైట్. హ్మ్.
ఆయన ఆయన ఏపీ రాజన్ గారు ఎస్పీ అండి.
హుహు.
ఆయన వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత కాస్త హడావిడి హడావిడి జరిగింది.
నగరం తర్వాత ఎక్కడికొచ్చారండి?
నగరం తర్వాత రాజమండ్రి వచ్చారు.
ఆ! అప్పుడే ఉంది ఛాలెంజ్.
రాజమండ్రి
అప్పుడు రౌడీయిజం ఉందంటారా?
రౌడీ మా మామూలు కాదు కదండి.
ఆ!
అప్పుడు మాకు జస్పాల్ సింగ్ గారు ఏఎస్పి, మంచి పోలీస్ ఆఫీసర్,
ఆహా! హ్మ్.
పంజాబ్ వాడు, చాలా అందగాడు.
హ్మ్.
లా అండ్ ఆర్డర్ అంటే ప్రాణం ఇచ్చేస్తాడు, ఇంకా తక్కిన ఏమి పట్టించుకోడు ఆయన.
హ్మ్.
సో నేను మరి త్రీ టౌన్కి వెళ్ళాను కాబట్టి నువ్వు కొత్తగా వచ్చావు నీకేం పర్వాలేదు రా అని చెప్పి, అంటే పెళ్ళి అవ్వలేదు కాబట్టి
హ్మ్.
కంట్రోల్ రూమ్ తీసుకొచ్చి మా దగ్గర పెట్టేశారు.
హుహు.
నువ్వు చేయి మొత్తం అన్న. దాని అదృష్టం కొద్దీ
రాజమండ్రిలో అప్పట్లో ఏ ప్రాంతం ఎక్కువ ఉంది? కోటగుమ్మం సెంటర్ అంటారా? శ్యామ్ మీదే కదా!
కోటగుమ్మ మాదే కదండి.
ఆ గోదావరి బ్రిడ్జ్ కింద కొంతమంది కోటగుమ్మం సెంటర్, నల్లమంద సందు ఇవన్నీ ఎందుకని అక్కడే ఎక్కువ రౌడీజం ఉండేది. శ్యామల టాకీస్ కానీ.
అంటే అంటే అప్పుడు బ్యాడ్ ఎలిమెంట్స్ ఎక్కువ, పాకెట్ పిక్కర్స్ ఎక్కువ, ఈ మన వీళ్ళు ఎక్కువ,
ఎవరు?
ప్రాస్టిట్యూట్స్ ఎక్కువ, ఆ ఏరియా అంతా ప్రాస్టిట్యూట్స్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే లేబర్ ఏరియా, పేపర్ మిల్ దాకా పేపర్ మిల్ దాకా లేబర్ ఏరియా.
స్లమ్. ఆ!
సో అన్నీ ఉంటాయి అక్కడే, కోర్టులు అక్కడే, కోర్టులు అక్కడే.
హ్మ్.
ఆ ఏరియా అటువంటిది, రౌడీలు ఎక్కువ, రౌడీలు బాగా ఎక్కువ అండి.
హుహు.
సో దానివల్ల
మరి వాళ్ళ మీద మీ ఫోకస్ ఎలాగుంటుందండి?
మాదే ఉందండి, ఆరు నెలల్లో మొత్తం నేను స్మాష్.
అంతేనా? తీసుకురావడం తనడం అంతే.
మన బాస్ అట్టుంటాడు కదండి.
ఆ! సార్ అప్పట్లో పోలీసులు రోడ్డు మీద తన్నేవారండి. కానీ పబ్లిక్ పబ్లిక్ ఏం అనేవారు కదా!
లేదండి, లీక్ ఎప్పుడండి, అప్పుడు ఎయిటీ త్రీ దాకా ఏం లేదు కదండి.
ఆ!
పదమూడేళ్ళు ఫ్రీగానే నడిచింది. ముందు కొద్దిగా పోలీస్ అంటూ ఆల్ ఇండియాలో కొద్దిగా దెబ్బతిన్నది ఎమర్జెన్సీ.
హ్మ్.
ఎమర్జెన్సీ అవ్వంగానే నెగటివ్ వచ్చింది.
నెగిటివ్ వచ్చింది.
ఢిల్లీలో పంజాబ్లో ఒక అతన్ని డిఐజీని సస్పెండ్ చేశారు.
అవును.
కేరళలో రాజన్న కుర్రాడు చచ్చిపోయినప్పుడు అక్కడ అయింది. సో యాక్చువల్గా పోలీసు మీద యాక్షన్ చేయొచ్చు అని నేర్పింది అప్పుడు సెవెంటీ సెవెన్ తర్వాత వచ్చింది అది.
హుహు.
అంతకుముందు ఎక్కడ ఉందండి అసలు, ఏం లేదు.
హ్మ్. హుహు.
నక్సలైట్ మూమెంట్ చూసుకోవడం తప్ప ఏం లేదు కదండి అప్పుడు.
హ్మ్.
తర్వాత
కానీ అప్పట్లో మా చిన్నతనంలో వినేవాళ్ళం. రాజమండ్రిలో కొంతమంది మీరు చెప్తుంటే గుర్తుకొస్తుంది. కోటగుమ్మం సెంటర్ నుండి శ్యామలా టాకీస్ వరకు తన్నుకొని వచ్చేవారని.
తప్పదండి అది, ఎందుకంటే అదంతా కూడా బిజినెస్ ఏరియా కదండి.
ఆ! హ్మ్.
సో వాళ్ళకి వీడిని చూపించాలి కదా మనం, వాళ్ళని చూపించేస్తే వాళ్ళు ధైర్యంగా వ్యాపారం చేసుకుంటారన్న ఉద్దేశం అది.
<laughs>
అది కరెక్ట్, అది తప్పేం కాదు,
హుహు. మెడలో కూడా బోర్డులేయించేవారట కదండీ నేరం చేశానని.
మరి తప్పదు కదండి.
ఆ! ఈవ్ టీజింగ్ చేశానంటే ఆడపిల్లని ఏడిపించాను, నన్ను క్షమించండి.
ఈవిటీసీకి తక్కువ అండి అప్పుడు
ఆ! ఆడపిల్లని ఏడిపిస్తే మెడలో బోర్డు.
అయిపోతుందండి. అయిపో బోర్డుకి దేవుండే సార్, ముందు స్టేషన్కి వచ్చి మా పని థర్డ్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదైనా ఆలోచించుకోవడం, అందులో డౌట్ లేదు అసలు.
హ్మ్. అహా! అదొకటే కాకుండా స్టేషన్ నుంచి కోర్టుకు కూడా నడిపించుకొని తీసుకురావడం లాంటివి కూడా చేశారు.
మరి అప్పుడేం వెహికల్స్ లేవు కదండి మాకు,
ఆ!
ఎక్కడి నుంచైనా తప్పదు కదండి, బస్సులో పోతే పోవాలి మాకంటే,
అంటే ఎక్కడ ఎక్కడ రౌడీ చేసి అక్కడ తంతే వాడు పరువు పోద్దనా?
అంతే కదండి.
<laughs> మీకు ఈ పీరియడ్‌లో బాగా తి- ఎదురు తిరిగిన రౌడీలు ఎవరు ఎదురుపడ్డారా?
ఎదురు తిరగడం క్వశ్చన్ ఉండదు సార్, ఎందుకంటే మనం వెళ్ళేసరికి వాళ్ళు ముందు పారిపోవటం నేర్చుకుంటారు తప్ప తిరగబడ్డానికి తెలుసు కదండి.
ఆ!
మీకు బ్రిటిష్లో ఒక సామెత ఉందండి, you should be known by your work.
హ్మ్.
అక్కడ ఎవరో ఎస్ఐ గారు వచ్చారట బాగా పనిచేస్తున్నారు, తహసీల్దార్ బాగా పనిచేస్తున్నాడు అనేది అనుకోవటం తప్ప మన చూడటం ఉండదు.
హ్మ్.
మన గురించి తెలిస్తేనే దాన్ని బట్టి మొత్తం ఏరియా అంతా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
సో అది వచ్చినప్పుడు మాకు ఇంకా ప్రాబ్లం ఉండదండి.
ఎదురు తిరగడు. హ్మ్. అంటే మీరు ప ట్రాన్స్‌ఫర్ అయ్యేసరికి మీకన్నా ముందు మీ పేరు కూర్చుంటదక్కడ.
అంతేకాదు సార్, మనం పని చేస్తున్నంతసేపు అలా అలా అలాగా అన్ని ఏరియాలకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా ఎస్ఐ గారు ఉన్నాడు పోతే బాగానే ఉంటుంది. అప్పుడు కరప్షన్ లేదు కదండి,
హ్మ్.
అప్పుడు కరప్షన్ లేదు కదండి.
ఓకే. రాజమండ్రి తర్వాత ఎక్కడికొచ్చారండి?
రాజమండ్రి ఐదేళ్ళు చేశాను నేను.
ఐదేళ్ళా? ఎంతమందికి ఇరగ్గొట్టుంటారు మీరు?
లాండ్ ఆర్డర్ మూడేళ్ళు అండి, అక్కడే ట్రాఫిక్ మళ్ళీ రెండేళ్ళు అండి.
ఆ! ఆ!
అంటే మేము ఒక మంచి కేసు చేసాం, రాజమండ్రి సెంట్రల్ జైలు కేసు అని, సెంట్రల్ జైలు బ్రేక్ కేసు అని ఒకటి చేసాం.
హుహు. అచ్చా! ఓహ్! ఏంటో అది?
ఎక్స్ట్రీమిస్ట్ ప్రాబ్లం అండి అది.
అవును.
అంటే అక్కడ ఏంటంటే అప్పుడు ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ రాజమండ్రి సెంట్రల్ జైల్లోకి వచ్చేసారు, సెపరేట్ బ్లాక్ ఉండేది.
హుహు. హ్మ్.
సో మోరేలు డౌన్ అయిపోతుంది, సో వాళ్ళని మనం బయటికి తేవాలి అనేది ఒక కాన్సెప్ట్ వాళ్ళది.
హుహు.
సో దానికి ఏంటంటే జైలు బ్రేక్ చేస్తే ఎలా బయటకు వస్తారో లెక్కేశారు వాళ్ళు, ప్లాన్ చేసుకున్నారు. నేను కుర్రాని, మనకేం తెలియదు, చేసేటే అప్పుడు ఏమంటే మాకు వైర్ అఫెన్స్లు అవుతున్నాయి.
హుహు.
వైర్ కాదు, అప్పుడు ఇది ఉండేది, రాగి వైర్లు ఉండేవి.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడి నుంచి ఎక్కడికి కరెంట్ ఆఫ్ చేసుకుని వైర్లు కొట్టేసి, అది కానీ టెలిఫోన్ కానీ ఆ కా రాగి అమ్ముకునేవాడు, అమ్మేసేవాడు.
వైర్ ఎత్తుకెళ్ళిపోయారా? ఆ!
సో అప్పుడు మాకు జస్పాల్ సింగ్ గారు కాబట్టి నడిచెళ్ళమనేవాడు.
Foot foot patrolling.
ఏదో ఒక ఏరియాలో సైకిల్ పెట్టేసి ఆ ఏరియా అంతా నడవాలండి.
హ్మ్.
పొద్దున ఐదు దాకా నడవాలి. ఐదు దాకా నడిచి ఆయన గుమ్మంలో వాకిట్లోకి వస్తే ఆయన కిందకి దిగుతాడు.
హ్మ్.
హోగయా కామ్ చలో అంతే.
ఆ!
ఈ ఈ బేరాలు కుదరవండి.
సెట్ కాన్ఫరెన్స్‌లు అవేం లేవు. ఆ!
దాంతో అలా చేస్తున్నప్పుడు అక్కడ ఒక లేడీ చెప్పింది, మీరు వైర్లు ఎతుకుతున్నారండి రోజు అక్కడ వైర్ల మీద లైట్లు వేసి తిరుగుతున్నారు, వాళ్ళే దొంగతనం చేస్తారన్నారు వాళ్ళు.
ఎలా ఎలా అండి?
వైర్లు కింద బ్యాటరీ లైట్ వేసుకుని తిరుగుతున్నారు, ఆ ఏరియా తిరిగితే మీకు వచ్చేస్తారు మా వాళ్ళ ఇంటి వెనకాలే.
ఆ! ఆ! హుహు.
సరే వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసి మనం ఏంటంటే కాపలా కాసుకున్నాం.
హ్మ్.
కాపలా కాస్తే అప్పటికి పది రోజులు కాసాము. పొద్దున రాత్రి పది పదకొండింటికి వెళ్ళిపోవాలి, పొద్దున ఐదు దాకా ఉండాలి, తెల్లవారు వరకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏ మాకు ఎవరు కనపడలా, అంటే రెయిన్ లేదు, రెయిన్ లేదు కాబట్టి మేము కూడా కూర్చోగలిగాం.
హ్మ్. హుహు.
సరే తర్వాత అసలు ఒక రోజున ముగ్గురు కుర్రాళ్ళు, నలుగురు కుర్రాళ్ళు దొరికారు. సార్ దొంగలు అనుకున్నాం మేము కూడా.
హుహు.
దొంగలు అనుకుని బ్యాగులో చేయబడితే ఐరన్ రాడ్ దొరికింది.
హ్మ్.
అది ఐరన్ రాడ్ అనుకుని తీసాం మనం. తీస్తే సుత్తి లాంటిది అది.
హ్మ్.
మనం గబికిన మన పోలీసు భాష నా కొడక ఎవర్రా అనేసరికి వాళ్ళు మేము మర్యాదగా మాట్లాడండి అన్నారు.
హ్మ్.
సో ఆ లాంగ్వేజ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ లాంగ్వేజ్ అది.
హుహు.
సరే ఇంకేం మాట్లాడకుండా రిక్షాలో కూర్చోబెట్టేసి ఆ రిక్షా సీట్లో నేను కూర్చుని నా పక్కన జవాను కూర్చోబెట్టుకుని మనం పట్టుకోవాలి కదా, ఇంకో రిక్షాలో మా వాళ్ళని కూర్చోబెట్టుకుని ఇద్దరు ఇద్దరిద్దరు చొప్పున పట్టుకుని తీసుకొచ్చేసాం.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత మనకి అంటే అన్నీ ఐరన్ రాడ్స్ గీస్ అన్నీ దొరికినాయి కాబట్టి పర్లేదులే మనకి కేసులు అయిపోతాయని ఆనందపడ్డాం.
హ్మ్.
తీరా వాళ్ళ దగ్గర కాగితాలన్నీ తీస్తే జోబులో లెటర్స్ దొరికినాయి.
ఆహా!
ఆ లెటర్స్లో కొన్ని తేడా కనపడింది, ఎక్స్ట్రీమిస్ట్ భాష వచ్చేసింది అందులో.
హుహు. ఆ!
సరే మనకి ఎక్స్పీరియన్స్ తక్కువ, మాకు అసలు ఏం తెలియదు కదండి అప్పుడంతా, రెండేళ్ళు అయింది కదా.
హ్మ్. అవును.
అందులో మేము అసలు ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలో పని చేయలేదు కూడా అప్పటికి ఇంకాను.
హ్మ్.
సరే వాళ్ళతో అలా మాట్లాడుతూ చేసిన తర్వాత మా నాలుగు నాలుగున్నరకు తీసుకొచ్చేసాం వాళ్ళని. మా సిఐ గారు కబురు చేస్తే ఆయన వచ్చాడు. ఆయన రామ్ గోపాల్ గారు అని ఆనెస్ట్ మ్యాన్, అద్దేపల్లి రామ్ గోపాల్ అని మళ్ళీ ఆనెస్ట్ మ్యాన్.
హుహు.
అంటే ఆయనకి ఇంత దీంట్లో సబ్జెక్ట్ లేదు.
సబ్జెక్ట్ లేదు.
సరే అప్పుడు మళ్ళా మా ఏఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఇది దొంగతనం కేసు లాగా అనిపించట్లేదు, మనం ఒకసారి ఆలోచించుకుంటే అంటే don't worry I'm coming అన్నాడు. సరే ఆయన ఆయన జీపులో ఎక్కేసి స్టేషన్కి వచ్చేసాం. చూసిన తర్వాత ఇలా ఇలాగా మాట్లాడుతుంటే అందులో ఒక కుర్రాన్ని నేను ఐడెంటిఫై చేయగలిగా.
హుహు.
ఎందుకంటే అతను నాకంటే జూనియర్ కాలేజీలో,
హ్మ్.
ల్యాబ్లో నా వెనకాల నా నా టైం అయిపోగానే అతను వస్తాడు నెక్స్ట్ క్లాస్కి.
హుహు.
అతను చూసిన తర్వాత ఎక్కడో చూశాను అనుకుంటాను కానీ మనతో చదువుకున్నాడు దొంగ అవుతాడు అనుకోం కదా.
అవును.
అయిపోయిన తర్వాత నువ్వు బలానా లెక్చరర్ గారి మేనల్లుడు కదా అన్నాను.
హ్మ్.
ఇక్కడ అవునండి అన్నాడు. అయితే నీ పేరు ఏంటంటే వాడు రమేష్ అన్నాడు. ఆ పేరు కాదే నీది, నీ పేరు ఏంటి, వాళ్ళు ములకలోని మురళీధర్ కదా నువ్వు అన్నా.
హ్మ్.
అవునండి అన్నాడు.
హ్మ్.
సరే ఏంటి అంటే వాడు ఏం చెప్పలేదు. నేను జాగృతి హైదరాబాద్లో పనిచేస్తున్నాను ప్రెస్లో అన్నాడు.
హ్మ్.
ఆ ప్రెస్ ఎవరిదో మనకు తెలియదు, అది మా సిపిఎంఎల్ వాళ్ళది, వాళ్ళది అది ప్రెస్, మనకి తెలియదు.
<chuckles> అవును.
లెటర్స్ అన్నీ చదివాం. చదివిన తర్వాత వాళ్ళతో ఒక అతనితో మాట్లాడాను. ఏలూరు అన్నాడు.
హ్మ్.
నేను ఏలూరులో చదువుకున్నాను కాబట్టి వాళ్ళకి తెలియదు.
హ్మ్.
సో ఏలూరులో ఎక్కడ, నువ్వెక్కడున్నావు, నువ్వెక్కడున్నావు, ఏ స్కూల్లో, అన్నీ తప్పులు చెప్పేశాడు.
హ్మ్. హ్మ్.
అరే ఇది అబద్ధం కూడా చెప్తున్నాడు, ఇది మనం తొందరపడకూడదని నేను నెమ్మదిగా మా సార్తో చెప్పేశాను. చెప్తే ఆయన అన్నాడు, ఇలా ఆలోచిస్తే సార్ నేను అడిషనల్ ఎస్పీ గారికి చెబుదాం, కాకినాడలో అడిషనల్ ఎస్పీ గారికి ఫోన్ చేసి లైట్నింగ్ కాల్ కొట్టేద్దాం, చెప్పేద్దాం మనకి ఎందుకు వచ్చింది.
అంటే ఆయన కూడా ఐడెంటిఫై చేయలేదా వీళ్ళు నక్సల్స్ అని?
ఆయన చేయలేదు.
ఆహా! ఈ తెలుగులో ఆ!
ఆయన కుర్రాడే కదా ఫస్ట్ పోస్టింగ్ ఆయన.
ఇది అందులో తెలుగులో రాసుంటదిది.
తెలుగు
పదాలు కూడా మీకు రాజ్యం, బూర్జువాలు ఇవన్నీ వచ్చుంటాయి.
అది కాదండి, వాళ్ళు ఏంటంటే సెంట్రల్ జైలు ఎలాగా బ్రేక్ చేయాలి, వచ్చిన తర్వాత బయటికి ఎవరెవరు ఎటు వెళ్ళాలనేది ఒక ప్లాను.
హ్మ్. బ్రేక్ చేయాలి. హుహు. మరి మీరప్పుడు క్వెషన్ చేయొచ్చు కదా! సెంట్రల్ జైలుకి ఎందుకు వెళ్లారు అని?
సెంట్రల్ జైలు బొమ్మ ఉంది కానీ మన రాజమండ్రి జైలు అనుకోం కదండి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా మనకేంటి అనుకుంటాం కదా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనుకుంటున్నారు వారు.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> ఆహా!
ఎవరో బొమ్మ వేసి ఇచ్చారనుకున్నా కానీ జైలు బొమ్మ పిక్చర్ కరెక్ట్గా మొత్తం జైలు ఫోటో ఉండదు కదా సార్, చేత్తో వేసిన బొమ్మలు కదా.
అవును. ఆ! బ్రేక్ ఎలా చేయాలి? బ్రేక్ అని ప్లాన్ ఉంది.
బ్రేక్ అంటే టోటల్గా బ్రేక్ అని కాదండి, మీరు బలానా చోటుకి వస్తారు, బయటకు వచ్చిన తర్వాత ఇది, బయటకు వచ్చిన తర్వాత అని ఉంది.
ఓహో!
బయటకంటే ఏంటండి, ఇంట్లోంచి కూడా వచ్చు కదా.
హ్మ్. అవును.
సో ఇవన్నీ ఆలోచించుకుని చెప్పిన తర్వాత నేను సార్ నువ్వు వెళ్ళి వెళ్ళి ఎస్పీ గారు, డి అడిషనల్ ఎస్పీ గారితో, సుబ్బారెడ్డి గారు మీకు హైదరాబాద్ కూడా చేశారు ఆయన, మంచి పోలీస్ ఆఫీసర్ డివి సుబ్బారెడ్డి అని మంచి పోలీస్ ఆఫీసర్ ఆయన, డైరెక్ట్ డిఎస్పీ అడిషనల్ ఎస్పీ అయ్యారు.
అచ్చా! ఆహా! హ్మ్. హుహు.
ఆయన లైట్నింగ్ కాల్ కొట్టాం, నేను వస్తున్నానులే చూద్దాంలే అన్నాను. అప్పటికి అందరినీ సెపరేట్ చేసాం, ఇద్దరు ఒక చోట ఇద్దరు ఒక చోట అంటే ఒక్కొక్కరినొకడు కాపలా పెట్టుకుని జాగ్రత్తగా కూర్చుని మాట్లాడుతుంటే నేనే అన్నాను, సార్ ఇది వాళ్ళు ఎడ్యుకేటెడ్లా ఉన్నారు చూస్తుంటేను, కొద్దిగా డౌట్ ఉంది, మనం హ్యాండిల్ చేయకుండా మాట్లాడితే బాగుంటుంది, మీకు సబ్జెక్టు మీది కాబట్టి మీరు ఏదో చేస్తే బాగుంటుందండి.
హుహు.
ఆయన ఎక్స్పర్ట్ సుబ్బారెడ్డి గారు.
హ్మ్. సుబ్బారెడ్డి గారు. హ్మ్.
అప్పుడు వాళ్ళ బా వాళ్ళ సీనియర్ కేశవరెడ్డి గారు ఉండేవాడు, స్టేట్కి నక్సలైట్ ఎస్పీ ఆయన.
ఓకే.
ఆయన మాట్లాడాడు. నేను చెప్పాను, ఈ అబ్బాయి ఏలూరు అన్నాడు కరెక్ట్ కాదండి, ఇతను ఇతను ఏలూరు చెప్పాడు కరెక్ట్ కాదు, చూస్తుంటే ఎడ్యుకేటెడ్లా ఉన్నారు అన్నాం. సరే కాసేపు ఉన్నాక నెమ్మదిగా నువ్వు మాట్లాడుతుండు, నేను పక్కన ఉంటానులే అని ఆయన పాప ఆయన అన్నాడు. నేను మాట్లాడేసరికి ఒకడు బ్రేక్ అయ్యాడు, వాడిది ఒంగోలు, శివాజీ అని B B BTech fourth year చదువుతున్నాడు.
హ్మ్. హుహు. అబ్బో! ఆ!
రెండో కుర్రాడు ముక్కు సుబ్బారెడ్డి అని నెల్లూరు,
హ్మ్.
వాడు ఎంటెక్ చదువుతున్నాడు వరంగల్.
హుహు. హ్మ్.
సో వాళ్ళిద్దరు, ఈ మొలకలో మురళీధరు, తర్వాత కడియాల రాఘవేంద్రరావు అని బెజవాడండి,
ఏలూరు. అచ్చా! ఏలూరు అని చెప్పాడు.
వాడు కాదు మురళీధర్ చెప్పింది సుబ్బారెడ్డి, లేకపోతే వాళ్ళు ఆ ఏరియా చెప్ప బెజవాడ అనేది ఏలూరు చెప్పేస్తాడు, ఇతను నెల్లూరు వాడు కాబట్టి రాలేదు ఇక్కడికి, అతను వరంగల్ స్టూడెంట్.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్.
కడియాల రాఘవేంద్రరావు నెక్స్ట్ వీళ్ళు మొత్తం నలుగురిని తీసుకొచ్చినాం. తీసుకొస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, కాసేపు ఉన్న తర్వాత మాకు జస్ట్ చెప్పింది ఏంటంటే, మేము ఇంకోటితో వచ్చాము, మా పర్పస్ ఇది అన్నారు. వాడు ఎక్కడ ఉన్నాడంటే రూమ్ తీసుకుని ఉన్నాడు, వాడు రాలేదు మాతో అన్నారు. సరే పోదామని బయలుదేరితే చెప్పారు, సార్ తల కింద రివాల్వర్ ఉంటుంది, లోడెడ్ రివాల్వరు, మేం కాకుండా మీరు వెళ్తే కాల్చేస్తారు, మీరు వాళ్ళని కాల్చిన వాళ్ళు పోతారు, మీరు కాల్చిన తలుపు తీయంగానే కాలుస్తారు, కాబట్టి మేము మా వాయిస్కే తలుపు తీస్తారు అన్నారు.
హ్మ్.
సరే ధైర్యం చేసాం. ధైర్యం చేసి వాడు ఏం చెప్పాడంటే, మనిషిని తోసేసి తలుపు తీయంగానే మీరు మనిషిని తోసేసి కింద పడేసేసి మీద కూర్చుంటేనే మీరు ఏమన్నా సేవ్ అవుతారు లేకపోతే ఎవరు అని చెప్పేసి. మేము అదే పని చేసాం. వీడితోనే పిలిపించాము.
హ్మ్.
వీళ్ళు మరి వీళ్ళు నైట్ రౌండ్స్కి వెళ్ళినట్టే కదండి, పిలిపించేసి చేసిన రివాల్వరు ఎప్పుడైతే మాకు దొరికిందో అప్పుడు మా ఎస్ఎస్పీ గారికి చెప్పా, ఇదంతా గొడవ అయిపోతుంది సార్ అని ఆయన కబురు చేస్తే ఆయన వచ్చేసాడు. అప్పుడు ఇంట్రాగేషన్ స్టార్ట్ చేస్తే డాక్టర్ కాటా నారాయణరావు అని ఆయన దగ్గరికి వీళ్ళు ఇంకా కలవాలి, ఆయన ఆయనే రూమ్ ఇప్పించాడు. అది అది అయిపోయిన తర్వాత ఇంకో వేరే సర్పంచ్ ఒక అతను ఉన్నాడు, అతను ఇన్ఛార్జి.
హుహు. అంటే జైల్లోంచి బయటకొచ్చేసారా వాళ్ళు?
కాదండి, అందరు అక్కడ వాళ్ళే, వీళ్ళు వీళ్ళు అక్కడ కాదు, వీళ్ళు కేడర్ వరంగల్ ఉండే కొండపల్లి సీతారామయ్య శిష్యులు.
ఆ! ఆహా! హుహు.
సో వీళ్ళని ఇక్కడికి పంపించారు ఆపరేషన్.
హ్మ్.
ఆపరేషన్ ఏంటంటే ఆనే రెయినీ డే, వర్షం వచ్చిన రోజున పవర్ కట్ చేస్తే సెంట్రల్ జైలుకి మళ్ళీ రీయూనియన్ కావాలంటే ఎంత టైం పడుతుంది
హ్మ్.
అంటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తే అప్పుడు బొమ్మూరు నుంచి వచ్చేది కరెంటు.
హ్మ్.
సో ఈ సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ గారి బిల్డింగ్ వెనకాల ఆ ఏరియా నుంచి వైర్ కట్ చేస్తే డైరెక్ట్ సెంట్రల్ జైల్లో వైర్ పోతుందండి, పవర్ పోతుంది.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు వీళ్ళందరూ వచ్చి బాగు చేసుకుని వైర్లన్నీ వేసేసరికి త్రీ అవర్స్ పడుతుంది.
హ్మ్.
Is it sufficient to come out?
అచ్చా!
ఒకటి. రెండోది ఏంటంటే ఊసలు తడిస్తే మెత్తబడతాయి, జైలు ఊసలు, లాకప్ ఊసలు.
హ్మ్.
ఆ టైంలో హ్యాక్సా బ్లేడ్ తోటి కోసేస్తే సౌండ్ లేకుండా తీసేసి
ఊసలు ఎంత తడుస్తాయి? లోపల ఉంటాయి కదండీ!
చెప్తానండి.
ఆ!
దానికి హ్యాక్సా బ్లేడ్స్ కావాలి. అది ఎలా కావాలంటే జైలుకి మంగళాడు ఉంటాడు, రోజు వాడు పట్టుకుపోతుంటాడు.
హ్మ్.
సో వాడిని ట్రాప్ చేయగలిగారు, వర్క్ చేసుకున్నారు. వాడికి వైఫ్కి ఇది టీబీ, వాడికి డబ్బులు కొనే కెపాసిటీస్ లేవు, మందులు కొనే. సో వాడికి మందులకి డబ్బులు ఇచ్చి వాడిని ట్రాప్ చేసుకుని కష్టపడి వాడికి ఏంటంటే పిస్టల్ వాడి చేతికి ఇచ్చేస్తే లోపల తీసుకెళ్తాడు, అలాగే బ్లేడ్లు కూడా తీసుకెళ్తాడు.
హ్మ్.
సో వాడు జై మీకు జైల్లో ఏంటంటే తలుపు తీయంగానే ఇలా కొడతారు, ఇక్కడ కొడతారు.
అవును.
సో వాడు రోజు ఉండేవాడే కదా, వాడు నాలుగు సార్లు వచ్చాడు అనుకోండి కొట్టరు ఇంకా వెళ్ళి అంటారు.
ఆ! అవును.
సో ఇలాగ వాడు చిన్నప్పుడు వెళ్ళినప్పుడు ఒక ఒక రివాల్వరు అంటే కంట్రీ మేడ్ పిస్టల్, తూటాలు అలా తీసుకెళ్ళి వాడు లోపల స్మగుల్ చేసేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు హ్యాక్సా బ్లేడ్లు ఇచ్చారు.
హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే they are waiting for rain.
హుహు.
ఈ లోపల వీళ్ళు జాగ్రత్తగా ఊసలు కోసుకుని ఉన్నారు.
అంటే సౌండ్ రాకుండా ఎలా కోసారండి?
అందుకనే చెప్తాను, తడిగుడ్డ ఉంది కదా సార్, తడిగుడ్డతో దాన్ని తలుపుతాడండి, కోస్తాడు సార్.
ఓహ్! అది చెప్ హ్మ్.
మళ్ళీ సగం అయిన తర్వాత మళ్ళీ కోస్తారండి.
హ్మ్.
అలాగా కోయటానికని పెట్టుకున్నారు.
ఆ!
బయటకు వచ్చిన తర్వాత లాకప్లోంచి బయటకు వస్తే వర్షం వచ్చినప్పుడు జైల్లో ఉన్న కై వీళ్ళందరూ గార్డ్స్ అందరూ కూడా మెయిన్ డోర్కి వచ్చేస్తారు, వచ్చి పేకాడుకుంటారు.
హుహు.
కరెంట్ లేదు కాబట్టి దీపంతో పేకాడతారు.
హ్మ్.
సో వీడు ఇక్కడి నుంచి బయటకు వచ్చి అలా వెళ్ళిపోతే అక్కడ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఎక్కి బయట రెడీగా దాని మీద వీళ్ళు బ్యాట్ లైట్ కానీ ఏదైనా ఏదో ఒకటి అగ్గిపుల్ల వేసినా సరే వాడు తాడు విసురుతాడు. ఆ తాడు చెట్టు కట్టేసి అక్కడి నుంచి దిగి వెళ్ళిపోతే బయట రెండు కార్లు ఉంటే చెరువు నలుగురు ఒకసారి రాకూడదు, ఆరుగురు ఒకసారి బయటికి రాకూడదు, రెండు రెండు బ్యాచ్లు వెళ్ళిపోవాలి.
హుహు.
అది సెంట్రల్ జైలు బ్రేక్ కేసు అంటే.
అబ్బా!